గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం యోగాలో ఏంటి అంటే, ఫస్ట్ బాడీలోని ఇన్ఫెక్షన్ అంటే చాలా మంది కరోనా వల్ల చనిపోయారు. అది ఎందుకు చనిపోతున్నారు అంటే, దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరోనాలో ఫస్ట్ వ్యాక్సిన్, సెకండ్ వ్యాక్సిన్ అంటే ఈ రెండు ఇంజెక్షన్ వల్ల బాడీలో ప్రాబ్లమ్స్ అనేవి పెరిగి, అందులో ముఖ్యమైనది ఏంటంటే విషజ్వరాలు అనేది ఇప్పుడు ప్రారంభమైనది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టెప్, చాలా మందికి హార్ట్ స్ట్రోకులు, గుండె జబ్బులు, ఊపిరితిత్తుల మీద ఎఫెక్ట్ పడి కాళ్ళు చేతులు పనిచేయకపోవడం, విషజ్వరాల వల్ల చాలా మంది యోగా చేయకుండా, వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ జ్వరాల వల్ల చాలా మంది అమెరికాలో కానీ, అంటే ఇండియా మొత్తంలో ఇది వ్యాపించిందండి. ఇది ఏ న్యూస్ ద్వారా కానీ బయటికి వస్తలేదు. ఎందుకనంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఆ ఇంజక్షన్ వల్ల ఇప్పుడు ప్రారంభం స్టార్ట్ అయింది కాబట్టి, స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి చాలా మంది వాళ్ళ ప్రాణాలు వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని, ఖచ్చితంగా జ్వరం ఏది వచ్చినా సుధా మీరు ఫస్ట్ చెకప్ చేసుకొని, టెస్టులైనా మన పబ్లిక్ గార్డెన్లో ఫ్రీగా ఉంటాయి కావున ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇంకోటి ఏంటి అంటే, మెయిన్ థింగ్ యోగా నేర్చుకోండి. వాకింగ్ చాలా ఇంపార్టెంట్. బ్లడ్ సర్క్యులేషన్ కావాలంటే వాకింగ్ చేయాలి. అందుకని ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి సబ్స్క్రైబర్ చేయండి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. Thank you. My name is Bhaskar, yoga master, Public Garden.